శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ నా నమస్కారం. శ్రీకాకుళం అంటే గుర్తొచ్చేది మన తీర ప్రాంతం. తీర ప్రాంతం మీద ఉన్న మూడు ప్రధానమైన నియోజకవర్గాలు మన నర్సన్నపేట, టెక్కలి, అలాగే పలాస. ఈ మూడు నియోజకవర్గాల్లో మత్స్యకార గ్రామాలు గాని, మత్స్యకార ప్రజలు గాని వాళ్ళ అభివృద్ధి కోసం నిత్యం డిపెండ్ అయ్యేది మన డోలా పోలాకి నౌపాడ వెంకటాపురం వరకు ఉన్నటువంటి రోడ్డు. ఈ రోడ్డుని అభివృద్ధి చేయాలని ఎంతో కాలం నుంచి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా కంటిన్యూస్ గా వాళ్ళ తాలూకా డిమాండ్ తెలియజేస్తూనే వచ్చారు. నేడు రాష్ట్ర ప్రభుత్వంలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కేంద్ర మంత్రి గడ్కరీ గారికి వెళ్లి మరి ఆయన కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తే ఆయన తాలూకా ఆశీర్వాదంతో సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా యాభై ఐదు కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ డోల నుంచి వెంకటాపురం వరకు ఉన్నటువంటి రోడ్డుకి నూట ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి గడ్కరీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన శ్రీకాకుళం జిల్లా ఉన్న ప్రత్యేకమైన నియోజకవర్గం మన ఇచ్చాపురం నియోజకవర్గం, మనకి ముఖద్వారం లాంటి నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గానికి కూడా కంచిలి మండలంలో అంపురం నుంచి ఘాటి ముకుందపురం గ్రామం, ఘాటి ముకుందపురం అంటే సుమారు ఒరిస్సా బార్డర్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతం అది. ఈ పదకొండు కిలోమీటర్ల అంపురం నుంచి ఘాటి ముకుందపురం వరకు ఉన్నటువంటి రోడ్డు కూడా ఇదే సిఆర్ఐఎఫ్ లో కూడా పెట్టి సుమారు ఇరవై మూడు కోట్ల రూపాయలు దానికి కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలు కూడా ఎంతో కాలం నుంచి మాకు అభివృద్ధి జరగాలనంటే ఈ రోడ్డు మాకు వెడల్పు కావాలి, రోడ్డు బ్రహ్మాండంగా తయారు కావాలని వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మేము ఎలక్షన్ లో వెళ్ళినా ఇంకే కార్యక్రమంలో వెళ్ళినా వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అంగీకరిస్తూ ఈరోజు ఈ రెండు కార్యక్రమాలు కూడా మన జిల్లా అభివృద్ధికి తోడ్పడే విధంగా సుమారు నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు దీనికోసం తీసుకొని రావడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి ఎమ్మెల్యేలు అలాగే ప్రాంత ప్రజలు అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.